అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా హ్యాపీ హోలీ అండి. చక్కగా అందరికీ లైఫ్లో కూడా చక్కగా కలర్ఫుల్గా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వచ్చేటికి తసర్ Georgets అండి. బ్యూటిఫుల్ ప్యూర్ తసర్ Georgets అండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్. యాక్చువల్గా ఇవి ఫ్రెష్ మిక్స్లో వచ్చినాయండి. మిస్టేక్స్లో వస్తే మీరు అడగకుండానే మేమే తగ్గించి పెట్టేస్తామండి. నేను చాలామంది రిపీట్ ఆర్డర్స్ ఉంటున్నాయి కదా అని చెప్పి ఫ్రెష్ మిక్స్లో తెచ్చాము. యాక్చువల్గా ఇవి ఇంకా ఒక రెండు మూడు వందలు ఎక్కువే పెట్టాలి ఈ శారీస్. వాళ్ళని చూసి పెట్టారా వీళ్ళని చూసి పెడుతున్నారా ప్రైజ్లు అని అంటున్నారు కదా, అట్లా ఏం లేదండి. తక్కువకి వస్తే నాకు రీజనబుల్గా వస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను రీజన్గా ఇచ్చే మనిషినే అండి. అంతేగాని ఏదో అమౌంట్ వచ్చేస్తుంది కదా అని ఎక్కువ పెట్టడం అట్లా అయితే నాకైతే తెలీదు. Beautiful collection, best price, worthable పని. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. Minimum four K range of sarees ఇవన్నీ మీలో చాలా మందికి తెలుసు. అండ్ బ్యూటిఫుల్ ఒరిజినల్ తసరీ Georgets అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలాగా. సో ఈ సై ఈ స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది, బ్రొకెట్ స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ ఓవరాల్ వచ్చేసరికి చాపముల డిజైన్, కింద వచ్చేటప్పటికి మీకు సింపుల్ బార్డర్ కావాలి పైతని స్టైల్లో అనుకుంటే సింపుల్ బార్డర్ కావాలనుకున్న వాళ్ళకి సింపుల్ బార్డర్. సూక్ష్మ లోపాలండి, మిస్టేక్స్ కాదు. మళ్ళీ ఒకసారి అందరూ గుర్తు చేసుకోండి, పదిహేడు తొంభై తొమ్మిదిలో మనం సూక్ష్మ లోపాలంటే మిస్టేక్స్, డ్యామేజ్ శారీసే పెట్టాము. మనమేం ఫ్రెష్ మిక్స్లు సూక్ష్మ లోపాల్లో పెట్టలేదండి. ఇవి ఫ్రెష్ మిక్స్లు కదా, పొరపాటున ఎక్కడైనా తగులుద్దేమో అని అది కూడా చెప్పడమే సో సూక్ష్మ లోపాలని, లేకపోతే అసలు ఇది కూడా చెప్పాల్సిన అవసరం లేదండి. చూడండి చక్కగా మీకు బాక్సులు బాక్సులుగా leheriya pattern, pastel blue colour, Paithani border, Paithani పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇలాగా స్ట్రైట్ లైన్స్తో బ్లౌజ్ అయితే ఈ మాదిరి ఇచ్చారు. హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఉంటుంది. పేస్టల్ బ్లూ కలర్ శారీ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ మిక్స్ లాట్ కదా, మనం తెచ్చేది ఫ్రెష్ లాట్ కాదు కదా, ఈ మిక్స్డ్ లాట్ కాబట్టి ఎక్కడైనా తగులుతుందని చెప్పి ఉరామరిగా చెప్పడం మాత్రమే. రాత్రనగా ఈ చీర కనీసం నిజంగా చెప్తున్నానండి, కనీసం ఒక ఎనిమిది మంది నుంచి పది మంది అయినా పెట్టారండి ఈ డిజైన్. ఇదిగోండి ఇలాగే చేస్తారు, పేమెంట్ చేస్తామంటారు, మార్నింగ్ చేస్తామంటారు, మార్నింగ్ అడ్రస్ ఉంటారు. లేదంటే పొద్దున్నే కొంతమంది చేయరు అనుకున్న వాళ్ళు మనం సేల్ చేసేస్తాం కదా, వాళ్ళు పాపం పొద్దున్న పాటికి పేమెంట్ చేస్తారు. లేట్ నైట్ అయింది అన్నారు, ఇంతవరకు పే చేయాలి. అందుకే వీడియోలు అయితే పెడుతున్నాను. Peacock blue colour, first come first order. ఈ design five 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 thousand five hundred ఉందండి ఈ డిజైన్, ఎస్పెషల్లీ ఈ డిజైన్. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. శారీ అంతా చిన్న బుట్ట వస్తుంది, కింద అంతా కూడా మనకి ఈ మాదిరి అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేపటికి మీకు చక్కగా బుట్టి స్టైల్, బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ వచ్చేటికి మనకి పికాక్ బ్లూ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది saree. Each one saree two thousand two hundred అండి. వాంటింగ్ ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వన్ వచ్చేటికి బ్యూటిఫుల్ బీట్రూట్ పింక్ అండి, చాలా బాగుంది. మజంతా పింక్ అంటారా, బీట్రూట్ కలర్ అంటారా, మీ ఇష్టం. అండ్ ఆల్ ఓవర్ వచ్చేటికి పైతని బార్డరు, పైతని బార్డర్, పైతని పళ్ళు, brocade style blouse. Saree overall look ఒకసారి చూడండి ఎంత బాగుందో. బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవన్నీ ప్యూర్స్. అసలు మార్కెట్ ఫుల్ డిమాండింగ్ అయితే ఉందండి. నిజంగా మీకు నేను చూపించాలి అంటే నాకు హోల్సేల్లో పెట్టుకునే స్టేటస్ ఉంటుంది కదా, ఫ్రెష్ శారీస్ షాప్స్ తెలుస్తాయి కదా, వాళ్ళు పెట్టే స్టేటస్ చూస్తే మీరు అసలు ఈ శారీస్ ఎన్ని కొన్నా కొనేసుకుంటారు అనమాట, అంత బాగుంది. సో వీటిలో చాలా మటుకి బొమ్మలు లేని ఉన్నాయి. ఇదిగోండి ఇలా బొమ్మలు ఉన్నాయి కూడా ఉన్నాయి. సో మంచి శారీస్ అండి, అఫీషియల్ లుక్ అయితే ఉంటాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ గ్రీన్ కలర్, కింద వచ్చరికి హజ్రక్ స్టైల్ ఆఫ్ ప్రింట్, అదే సారీ వీవ్.
సో శారీ ఓవరాల్ ఇలా వస్తుంది. బ్లౌజ్ చక్కగా ప్లెయిన్ అండి. హ్యాండ్ పర్పస్కి బార్డర్, కట్టు చెంగు వచ్చేసరికి straight lines. Sari overall look ఇలా ఉంటుంది. రెండు వేల రెండు వందలు అండి. రెండు వేల రెండు వందలు వాంటింగ్ ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. Each one sari two thousand two hundred అండి. సో మ్యాటీ అండి, నా మనకే స్టాక్ ఇప్పుడే వచ్చిందండి. లాస్ట్ టైం రెండు మూడు రంగులు, రెండు రంగులే మనం టూ టూ పెట్టాం. ఇప్పుడు నెంబర్ ఆఫ్ కలర్స్ వచ్చినా కూడా ప్రైస్ ఇదే పెడుతున్నాము. అది అదొకసారి గమనించండి. సో పింక్ కలర్ ఫుల్ మ్యాటీ వచ్చింది, చిట్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ బ్రకెట్ అయితే వచ్చింది. శారీ కట్టుకుంటే ఎంత క్లాస్ లుక్ ఉంటుంది అంటే, అందుకే మ్యాటీకి ఫుల్ డిమాండ్ అండి. ఎస్పెషల్లీ మ్యాటీస్కి ఫుల్ డిమాండ్. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫుల్లీ డిమాండ్ అండి మ్యాటీలకి. సో మంచి గ్రీన్ కలర్ అండి, సూపర్గా ఉంది ఈ కలర్ కూడా. అండ్ స్పెషల్ గివ్ అవే ఉందండి, తప్పకుండా లైక్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి.
Same colour.
So beautiful sari అండి. అండ్ ఈ శారీతో పాటు అందరికీ ఒక స్పెషల్ గిఫ్ట్ కూడా పంపిస్తా. ప్రతి చీరతో ఒక స్పెషల్ గిఫ్ట్ అనేది సెండ్ చేస్తాను నేను ఇవాళ. మన ఉమెన్స్ డేకి ఇద్దాం అనుకున్నాను, కానీ ఉమెన్స్ డేకి ఏంటంటే నేను అందుబాటులో లేక కుదరక అసలు అవ్వలేదన్నమాట. లేకపోతే ఉమెన్స్ డేకి ఇచ్చుదును. సో బ్యూటిఫుల్ పింక్ అండి, పైతనీ స్టైల్ అయితే వచ్చింది. శారీ మొత్తం చూడండి ఎంత ఎక్స్ట్రాడినరీ ఉందో శారీ. ఇది కూడా అంత five five K range of sari. So blouse ఇలా వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ చూడండి, మంచి హాట్ పింక్ అంటారు కదా, సో ఆ కలర్ అండి. చాలా బాగుందండి, మళ్ళీ మళ్ళీ రావు. చాలా ట్రై చేస్తే కానీ కలెక్షన్ అనేది మన చేతికైతే రాలేదండి. సో మంచి peacock blue colour, Paithani style అయితే పళ్ళు and brocade style blouse. Sari overall look ఇదిగోండి ఇలాగా. ఒక్కటే చెప్తానండి, ఫటాఫట్ అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి, మళ్ళీ రావు. చాలా టఫ్ ఉందండి, ఫుల్ డిమాండ్ ఉంది ఈ శారీస్కి, మీకు తెలియదు కానీ ఫుల్ డిమాండ్ ఉంది. షోరూమ్స్లో రిలీజ్ అవుతున్నాయి కదా ఇప్పుడు ఇప్పుడు ఈ పీసెస్. ఎనీ శారీ అండి, ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేయండి మీరు ఈ శారీస్ ప్రైజెస్ అండ్ ఎలా ఉన్నాయనేది. మంచి ఎల్లో కలర్ అండి, హల్దీలకి వాటికి కావాలి అంటే చాలా.
మామిడికాయ మామిడికాయ మామిడికాయలా ఉంది.
మామిడికి ఎలా ఉందా, మంచి ఎల్లో అండి. కింద పైతని బోర్డర్, పైతని పళ్ళు అయితే ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చి డోరియా స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఎస్పెషల్లీ ఇలాంటి డోరియాస్కి బుటీస్కి వీ నెక్ బాగుంటుందండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నేను చూశాను, నేను రీసెంట్గా చూశాను, నాకు బాగా నచ్చింది అసలు. ఆ స్టైల్ ఆఫ్ సూపర్ ఉంది అసలుకి, నచ్చి తీరతా ఎవరికైనా కూడా. ఫస్ట్ టైం ఆర్డర్ ఉన్నా రేటు తగ్గించలేనండి, సెకండ్ టైం ఆర్డర్ ఉన్నా రేటు తగ్గించలేను. మనం క్లియరెన్స్లో పెట్టట్లేదు, ఈ ప్రైస్ అనేది క్లియరెన్స్లో పెట్టట్లేదు, స్టాక్ రావడమే మేమైతే ఈ రేటుకైతే పెడుతున్నాము. సో దీనికి బ్లౌజ్ లేదు చూసారా ఎంత జరిగింది, దీనికి ఎంత అద్భుతమైన చీరకి బ్లౌజ్ లేదు, ఏం చేయగలం. సో ఇదిగోండి శారీ, ఎవరైనా కాంట్రాస్ట్ వేస్తానంటే వెయ్యండి. పదిహేడు తొంభై తొమ్మిది అండి, పదిహేడు వందల తొంభై తొమ్మిది, సింగిల్ పీసే ఉంది, పదిహేడు తొంభై తొమ్మిది.
చెప్తున్నాను కదా, కొన్ని కొన్ని రేట్ల కంటే కూడా పడేసి పెట్టుకోవాలి ఒక్కొక్క శారీస్. ఏం చేద్దాం ఇంకా, మేము ఎంత జెన్యున్గా అమ్ముతుంటే కూడా కామెంట్లు అట్లా పెడతా ఇంకెట్లా అండి. సో పేస్టల్ బ్లూ కలర్ అండి, ఎక్స్ట్రాడినరీ మ్యాటీతో ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మంచి డిమాండింగ్ ఉన్న కలర్ అండి. సో బ్లౌజ్ రాత్రి బోటిక్ కామి ఓన్లీ ఈ కలర్సే ఫోర్ తీసుకున్నారంటే చూడండి ఎంత హైలైట్గా వెళ్తుందంటే శారీ కలరు అంత బాగా వస్తుంది market. So violet mixed purple అండి. ఇది పర్పుల్ అన్న ఇబ్బంది, వైలెట్ అన్న ఇబ్బంది, అందుకే నేను దీన్ని కలర్ మెన్షన్ చేయాలంటే భయపడుతున్నానండి. సో బ్లౌజ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు. బ్లౌజ్ భలే ఇచ్చాడండి బ్లౌజ్. వావ్, చాలా బాగుందండి. ఎక్స్ట్రాడినరీ ఉండే శారీ. శారీ అంతా కూడా మనకి మీనా అండి. బ్యూటిఫుల్ శారీ అండి, అద్దరిపోయింది పీస్. అండ్ సింపుల్గా క్లాసీగా చాలా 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 రిచ్గా ఉంది శారీ.
ఒకసారి అటు ఎత్తు, అటు ఎత్తు ఒకసారి కొద్దిగా.
అమ్మా ఎందుకు
కళ్ళు ఒకటేనా?
ఎందాకేస్తుంది ఇది ఒకటే, దానికి బ్లౌజ్ లేదు, దీనికి ఉంది అంతే. సో వైట్ కలర్ అండి, వైట్ కూడా కాదు, ఆఫ్ వైట్ ఇది, వైట్ కాదు, డైబుల్ది కాదు, ఆల్రెడీ డై అయిపోయింది, కలర్ డై అయిపోయింది శారీ. డైబుల్ కదా, మేము మళ్ళీ డై వేసుకుంటాం అన్నది డైబుల్ కాదు ఇది. సో శారీ చూడండి ఒక్కసారి, ఈ శారీ స్కాన్ చేసి ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేయండి. ఇది కూడా అంతే five K range of saris ఇవన్నీ. ఇందాక మీకు పర్పుల్ మిక్స్డ్ వైలెట్లో సేమ్ మ్యాటీ చూపించాను కదండి, అందులోనే మనకి రెడ్ కలర్ అండి.
నా వైపు చేసి.
సో బ్లౌజ్ వచ్చేటికి మీనా వచ్చింది. సో పళ్ళు వచ్చేటికి ఈ స్టైల్ ఆఫ్ పళ్ళు వచ్చింది. శారీ ఓవరాల్ లుక్ ఇలాగా. మ్యాక్సిమం డిఫెక్ట్స్ లేవండి, అతి చిన్న సూక్ష్మ లోపాలు ఏదన్నా తగిలితే తగలచ్చని తీసుకోండి. రెండు వేల రెండు వందలు పెట్టి డ్యామేజెస్. అవునండి, శారీస్ చాలా ఎక్స్పెన్సివ్ శారీస్ ఇవి. మార్కెట్ మాకు రావడమే చాలా టైట్, ఫుల్ డిమాండ్ ఉందన్నమాట. ఈ శారీస్ కోసం వెయిట్ చేసే వాళ్ళం చాలా మంది ఉన్నాము. Fully demanded saris. Okay అంటే హ్యాపీగా తీసుకోండి, ఇక అంతకుమించి ఇంకేం లేదు. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా మనకి ఇది Rama blue colour full creeper design అండి. సో బ్యూటిఫుల్ శారీకి beautiful design and blouse also very beautiful అండి. శారీ చూడండి లుక్ ఎలా ఉందో. ఈచ్ వన్ శారీ వచ్చేటప్పటికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.